అలాగే లక్ష్మీదేవి భర్త ఎవరు కదా, మరి వల్లీదేవి భర్త ఎవరు? కాబట్టి మన పాటల్లో వాళ్ళ గురించే పాడాలి. అర్థమైందా? నువ్వు గణపతి గురించి పాడు, కుమారస్వామి గురించి పాడు, రాముడి గురించి పాడు, కృష్ణుడి గురించి పాడు, అమ్మవారి గురించి పాడు, శివుడి గురించి పాడు. నువ్వు దాన్ని దీన్ని తీసుకొచ్చి వల్లినాథ అది సాయినాథ ఇలాంటి రీమిక్స్ పనులు లుచ్చా పనులు చేయకూడదు. అర్థమైందా? మనకి షిరిడి సాయిబాబా అంటే వ్యతిరేకం కాదు, మనకు అవసరం లేదు. మనకు రాముడు ఉన్నాడుగా, కృష్ణుడు ఉన్నాడుగా, రీమిక్స్ ఎందుకు? రీమిక్స్ పనులు చేయకండి. మన పూర్వీకులు ఎదవలా చెప్పండి? కాదు కదా. వాళ్ళు రామ్ భజన చేసి తరించారా? కృష్ణ భజన చేసి తరించారా? కానీ మీరు ఈ కొత్త పనులు ఏం చేయకండి. మీరు ఎవరిని అగౌరవపరచక్కర్లేదు, ఎవరిని నిర్లక్ష్యం చేయక్కర్లేదు. మన పూర్వీకులు మనకి ఎంత ఇస్తే ఏం చెప్పారు అందరు చెప్పండి. రాముని వారము, రాముని వారము, మాకేమి విచారము, రామా నీదే భారము, దాశరథి దాశరథి నీవే మాకు ఆధారము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక రాముడిని సేవించండి, అమ్మవారిని సేవించండి. ఇక మిగిలినది ఏది మనకు అక్కర్లేదు. నాన్న రైట్ వెళ్దాం నాన్న, మళ్ళీ తల్లి అమ్మ మళ్ళీ కలుద్దాం నాన్న. జై శ్రీరామ్. పెనుమంట్ర భక్త బృందకి, సీతారామచంద్రమూర్తి భగవానికి. అమ్మవారి పేరేంటి? పుంతలో ముసలమ్మ తల్లికి, కనకదుర్గామాయికి జై శ్రీరామ్. అమ్మ ఏకాదశి పేపర్ అందరు తీసుకోండి తల్లి. ఆ బృందావన ప్రసాదం. హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ.
భరతీష్ రెడ్డి అని మన హిందూ ధర్మం గురించి ఇక్కడ కార్యక్రమాలు.
ఏం పేరు?
భరతీష్ రెడ్డి.
భరత్.
ఫోటో తీయమ్మ, గురువు గారు.
మరి ఈరోజు మనకి ఇక్కడికి విచ్చేసినటువంటి Radha Manohar Das గారికి ఒక్కసారి అందరూ కూడా పాదాభివందనాలు చేస్తూ
అమ్మ మళ్ళీ కలుద్దాం తల్లి.
రాధా మనోహర్ బాబాజీకి, రాధా మనోహర్ బాబాజీకి, రాధా మనోహర్ బాబాజీకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాన్న ఉన్నా నాన్న హరే కృష్ణ. మీ పేరు ఏం పేరు? మణికంఠ. మీరు మనస్సుతో బాధపడద్దు, మనస్సుని ప్రశాంతంగా పెట్టుకోండి. మంత్రం చేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శరీరంలో ఒక్కో అవయవం ఒక్కో కాలం వరకు పనిచేస్తుంది. మన కర్మ అనేది ఒకటి ఉంటుంది, దాని ఎఫెక్ట్ మన మీద పడుతూ ఉంటుంది. కానీ మనస్సును మీరు పాడు చేసుకుని నాకు ఇలా అయిపోయింది ఇలా అయిపోయింది అనుకోవద్దు. భగవంతుడు అనుకుంటే మోకం కరోతి వాచాలం, నోరు లేని వాడిని పలికిస్తాడు, కుంటివాడిని కొండలెక్కిస్తాడు. కాబట్టి రోజు మంత్రం చేయండి నాన్న. వీరికి ఆరోగ్యం బాగుండాలి. ఒకసారి అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. నాన్న మళ్ళీ కలుద్దాం నాన్న. నాన్న చేస్తా నాన్న. నాన్న.
వీడికి ఒంట్లో బాగాలేనప్పుడు కిషన్ రెడ్డి గారితో మాట్లాడమని చెప్పాడు. వీళ్ళ అన్నయ్య నా క్లాస్మేట్. దుబాయ్లో ఉండిపోతే అప్పుడు కిషన్ రెడ్డితో మాట్లాడాడు.
నాన్న నాన్న సంతోషం నాన్న. ముందు చెప్పండి నాన్న. గొర్రెలు అయ్యారు. అంటే ధర్మం పట్ల నిష్టలే నాన్న. నల్ల బ్యాగ్ వచ్చిందా? వాటర్ బాటిల్ వచ్చిందా నాయన? నాన్న మోహన్ వచ్చే నాన్న. రెడ్డి రావాలి. బోల్డ్ అన్ని విషయాలు ముచ్చరించుకుందాం నాన్న. జై శ్రీరామ్ నాన్న. జై శ్రీరామ్ నాన్న. నాన్న నాకు ఇష్టం మళ్ళీ కలుద్దాం.
హైదరాబాద్లోనే ఉంటుంది.
అవునా?
ఇక్కడ హిందూ
మీరు చూస్తున్నారు హిందూ చైతన్యం.
ఇప్పుడు 5-10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఇచ్చారంట.
ఓహో నాన్న చలో చలో నాన్న నాన్న హరే కృష్ణ. చాలా సంతోషం నాన్న. మీ ఆ ఏకాదశి పేపర్ నా నెంబర్ ఉంది నాయన. నా వాటర్ బాటిల్ ఇచ్చే, అది ఆపే నాన్న. పోనీ ఆపపోయినా పర్లేదు, అది ఇచ్చే, మంచినీళ్ళు ఇచ్చే.
ఎందుకంటే కంగారు లేదు, బండి బయలుదేరాలి.
కానీ అక్కడ బయలుదేరాలి, కానీ అక్కడ మనం వెళ్ళాలి కదా అంటే.
ఇది ఆటోమేటిక్ ఆన్ అవుతుంది పని.
పర్లేదు నాన్న. జై శ్రీరామ్ నాన్న. నాన్న నాన్న జై శ్రీరామ్ నాన్న. గొర్రెల కింద మారిన వాళ్ళకి చెప్పండి, నేను కూడా మారిపోతానని చెప్పండి. జై శ్రీరామ్ నాన్న. నాన్న రామచంద్ర అబ్బాయి లూన్.